ఈ రోజున ఆయనకి ఈ పంచాంగ శ్రవణంలో వీటి ద్వారా కాదు, రాజకీయంగా ఆయన పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే కూడా అవమానం అదే రీతిలో కనిపిస్తోంది. కారణం ఏమిటి అంటే పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం, పాతదే అందరికీ తెలిసిందే. ఏముంది, టికెట్ల పంచాయతీ, ఏదో ఎన్నికల టైంలో ఐఏఎస్ అధికారులని ఐపీఎస్ ఆఫీసర్లని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ట్రాన్స్ఫర్లకు కొట్టినట్టుగా పార్టీలో ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్లు కొట్టారు, అది చూసాం. ఏంది పిచ్చిగోళ అని చెప్పేసి అని అది కూడా తట్టుకోలేక పార్టీలో నాయకులు నువ్వొద్దు, నీ పార్టీ వద్దు, నీ దగ్గర మాకు పోటీ చేసే ఇది వద్దు అంటూ ఆయన వదిలి వెళ్ళిపోయారు. ఇంకా పార్టీలో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు. తెలుగుదేశంలో అవకాశం దొరికితే తెలుగుదేశానికి, జనసేనలో దొరికితే జనసేనకి, బీజేపీలో దొరికితే బీజేపీకి, ఆఖరి కాంగ్రెస్ పార్టీలో కూడా చేరడానికి నాయకులు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి తోటి వేదన పడలేక, గత్యంతరం లేక మిగిలిపోయిన వాళ్ళని, లేదంటే ఉన్న వాళ్ళని మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళని కాళ్ళబేరానికి వెళ్ళి పిలుచుకొచ్చి వాళ్ళనే మళ్ళీ అభ్యర్థులుగా ప్రకటించి మీకు టికెట్లు ఇస్తాను మొర్రో అని చెప్పేసి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతున్న అవమానం ఏంటంటే అభ్యర్థులుగా ప్రకటించేసి ఇంకో నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, ఇప్పుడు మేము నీ పార్టీ తరఫున పోటీ చెయ్యట్లేదు, మేము చేయలేం బాబోయ్ అని చెప్పేసి అని ఆయనకు ఆయన పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. మరి ఇది కదా అసలు అవమానం అంటే.